మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల ఇరవై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార ఫామ్ హౌస్లో లేదా? మరి ఎక్కడికి వెళ్ళింది? లేదు, ముందు నేను వైష్ణవిని కలవాలి, తనని కలిస్తేనే కానీ నాకు ఏ విషయం తెలియదు అని విరాజ్ కోపంగా హాల్లోకి వెళ్తాడు. వెంటనే కిందికి రాగానే వైష్ణవి బిజీగా ప్రియాతో కలిసి ఉండడం చూసి అక్కడ అంతమంది ముందు తన కోపాన్ని చూపించలేక కంట్రోల్ చేసుకుంటూ వైష్ణవి అని పిలుస్తాడు. విరాజ్ పిలిచిన పిలుపుకి వైష్ణవి విరాజ్ వైపు చూసి నవ్వుతూ విరాజ్ దగ్గరికి వచ్చి, అప్పుడే వచ్చేసావా, ఈవినింగ్ అవుతుంది అని చెప్పావు కదా అని అనగానే విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని స్పీడుగా తన రూమ్కి తీసుకుని వెళ్తాడు. విరాజ్ పట్టు వైష్ణవికి చాలా భయంగా అనిపిస్తుంది. ఎంతలా అంటే విరాజ్ ఫింగర్ ప్రింట్ తన వైట్ స్కిన్ పైన స్పష్టంగా కనిపించేటట్టు అంత గట్టిగా పట్టుకున్నాడు విరాజ్ వైష్ణవి చేతిని. వైష్ణవికి ఏమీ అర్థం కావడం లేదు విరాజ్ బిహేవియర్. తనని చాలా స్పీడ్గా చెప్పాలంటే లాక్కెళ్తున్నట్టే తీసుకువెళ్తాడు రూమ్కి. రూమ్కి వెళ్ళిన తర్వాత వైష్ణవిని స్పీడ్గా వదిలేసి, ఏం చేస్తున్నావు నువ్విక్కడ అని కోపంగా అంటాడు. విరాజ్ ఏమైంది అన్న తే చెయ్యి ఇస్తున్న పెయిన్కి తన చేతిని చూసుకుంటూ అడుగుతుంది వైష్ణవి. వసుధార ఎక్కడా అని చాలా కోపంగా వస్తుంది విరాజ్ వాయిస్. అప్పటి వరకు వైష్ణవి కూడా వసుధార గురించి గుర్తు ఉండదు. తను బిజీగా ఉండడం వలన ఆ పనిలో పడి వసుధార గురించి పూర్తిగా మర్చిపోయింది వైష్ణవి. ఇప్పుడు విరాజ్ వసుధార గురించి అడిగేసరికి ఒక క్షణం తనకి ఏం చెప్పాలో అర్థం కాదు. అది విరాజ్ తను అని ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక విరాజ్ వైపు చూసేసరికి విరాజ్ కోపంగా వైష్ణవిని కొట్టడానికి చెయ్యి పైకెత్తి లాస్ట్ మినిట్లో ఆగి, ఛ, నిన్ను నమ్ముకుని తనని నీకు అప్పచెప్పి వెళ్ళాను చూడు, నాకు బుద్ధి లేదు. ఫస్ట్ టైం నీ పైన చాలా అంటే చాలా కోపం వస్తుంది వైష్ణవి. నీకు వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాను వసుధార జాగ్రత్త అని. నువ్వేం చేశావు? నీ పనుల్లో పడి అసలు వసుధార గురించి పూర్తిగా మర్చిపోయావు. ఇందుకేనా తనని ఇక్కడ ఉండమని అన్నావు? ఇప్పుడు నేను అడిగేదాకా కూడా తను నీకు గుర్తుకు రాలేదు. తను ఎక్కడుందో నీకు తెలియదు కాబట్టి నువ్వు ఏమీ చెప్పలేకపోతున్నావు అవునా అని సీరియస్గా అనేసరికి విరాజ్ ఫేస్లోని కోపానికి వైష్ణవికి మొట్టమొదటిసారిగా చాలా రోజుల తర్వాత భయంగా అనిపిస్తుంది.
అది విరాజ్ అని అంటుంటే, షటప్ వైష్ణవి, నీకు చెప్పిన పని చెయ్యకుండా మళ్ళీ ఏం చెప్పాలని అనుకుంటున్నావు? నీ నోట్లో నుండి ఇంకొక మాట వస్తే నా కోపంలో నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని విరాజ్ వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. అయినా కూడా తన నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి విరాస్లో క్షణక్షణానికి కోపం పెరిగిపోతూ ఉంటుంది. వెంటనే స్టీఫెన్కి కాల్ చేయగానే స్టీఫెన్ ఫోన్ అటెండ్ చేస్తాడు. నేను విరాస్ని, విలియమ్స్ నీ దగ్గరుంటే ఫోన్ ఇవ్వు అని అనగానే స్టీఫెన్ దూరంగా కనిపిస్తున్న విలియమ్స్ దగ్గరికి వెళ్ళి, విలియమ్స్ విరాజ్ సార్ కాల్ చేశారు అని చెప్పగానే అవునా అని విలియమ్స్ ఫోన్ తీసుకుని హలో సార్ అని అంటుంటే, ఇంకొక క్షణంలో నువ్వు కనుక నా కళ్ళ ముందు లేకపోతే రెండో నిమిషంలో నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో నువ్వు కూడా ఊహించలేవు అని ఫోన్ కట్ చేస్తాడు విరాజ్. వైష్ణవికైతే విరాజ్ బిహేవియర్ చాలా షాక్గా అనిపిస్తుంది. తను ఎందుకంత కోపంగా ఉన్నాడు వైష్ణవికి కొంచెం కూడా అర్థం కావడం లేదు. వసుధార ఏమైంది, ఎందుకు విరాజ్ ఇంత కోపంగా ఉన్నాడు, అందులోనూ విలియమ్స్తో ఎందుకలా మాట్లాడాడు అని ఎన్నో ఆలోచనలతో సతమతమవుతుంది వైష్ణవి. విరాస్లోని కోపానికి విలియమ్స్ క్షణకాలంలో చెమటలు పట్టేస్తాయి శరీరమంతా. అక్కడి నుండి పరుగున విరాస్ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి లోపలికి అడుగుపెట్టగానే విరాస్ కొట్టిన దెబ్బకి అంత దూరంలో వెళ్ళి పడతాడు విలియమ్స్. విలియమ్స్ని కొట్టగానే వైష్ణవి కూడా షాక్గా విరాస్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. విరాజ్ చాలా స్పీడ్గా విలియమ్స్ దగ్గరికి వెళ్ళి తన కాలర్ పట్టుకుని పైకి లేపి ఇంకొక చెంపపై గట్టిగా కొట్టి, నీకు నేను వెళ్ళేటప్పుడు ఏం చెప్పాను అని చాలా సీరియస్గా అంటాడు. విరాజ్లోని అంత కోపాన్ని చూస్తున్న విలియమ్స్కి ఒక పక్క భయం వేస్తుంటే, వైష్ణవి మేడంని వసుధార మేడంని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు సార్ అని భయంగా ఒక్కొక్క మాట కూడా పలుకుని చెప్తాడు విలియమ్స్. అవునా, అయితే వసుధార ఏది అని చాలా షార్ప్గా వస్తుంది విరాజ్ వాయిస్. విరాజ్ అలా అడగగానే అప్పుడు గుర్తుకు వస్తుంది విలియమ్స్కి వసుధార గురించి. వెంటనే భయంగా విరాజ్ వైపు చూస్తాడు. నేను అడుగుతుంటే మాట్లాడకుండా ఏం చేస్తున్నావు అని విరాజ్ కోపంగా అడిగేసరికి, అది సార్ తను సిద్ధార్థ్తో బయటకు వెళ్లారు అని చెప్పగానే వాటని గట్టిగా అరుస్తాడు విరాజ్.
వెంటనే విరాజ్ కళ్ళు మూసుకుని తన ఫోన్లో మాట్లాడిన వాయిస్ని గుర్తు చేసుకుంటాడు. ఎస్, అది సిద్ధార్థ్ వాయిస్. అంటే వసుధారతో రాంగ్గా బిహేవ్ చేసింది సిద్ధార్థన అని అనుకోగానే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. వసుధార నీ వల్ల కనుక బాధపడితే నా నుండి ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు సిద్ధార్థ్ అని మనసులో చాలా కోపంగా అనుకుంటాడు విరాజ్. సార్ అని విలియమ్స్ పిలవగానే నీకు వెళ్ళేటప్పుడు ఇద్దరినీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది, వాళ్ళు బయటికి వెళ్తే నువ్వు బొమ్మలాగా చూస్తూ ఉండటానికా అని విరాజ్ కోపంగా విలియమ్స్ గొంతుని గట్టిగా పట్టుకుంటాడు. వైష్ణవి భయంగా విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ ఏం చేస్తున్నావు, నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ముందు విలియమ్స్ని వదులు, ఎంత కోపం ఉంటే సొంత మనిషిని పట్టుకుని ఇలా బాధ పెడుతున్నావు అని విరాజ్ని వెనుకకు లాగడానికి ట్రై చేస్తుంది. అయినా విరాజ్ వినకపోయేసరికి ప్లీజ్ విరాజ్ తనని వదులు అని అనగానే విరాజ్ విలియమ్స్ని విసురుగా వదిలేసి వైష్ణవి వైపు కోపంగా చూసి I hate you Vaishnavi అని స్పీడ్గా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఫస్ట్ టైం విరాజ్ నోటి నుండి I hate you అన్న పదం వినగానే వైష్ణవి అలాగే అక్కడే మోకాళ్ళపై కూర్చునిపోతుంది. తన కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటే అసలు విరాజ్ బిహేవియర్కి తనకి కొంచెం కూడా అర్థం కాక అలాగే తల పట్టుకుని కూర్చుంటుంది. విలియమ్స్ గట్టిగా దగ్గుతూ ఊపిరాడక సతమతమవుతుంటే వైష్ణవి తనని చూసి స్పీడుగా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని విలియమ్స్కి ఇచ్చి జాగ్రత్త అని చెప్పి అతనిని తీసుకుని చైర్లో కూర్చోబెడుతుంది. అసలు వసుధారికి ఏమైంది? తను ఎక్కడికి వెళ్ళింది? విరాజ్ ఎందుకు వసుధార ఏదో ప్రమాదంలో ఉన్నట్టు అంత కోపంలో ఉన్నాడు? అసలు తను ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. ఇప్పుడు కోపంగా ఎక్కడికి వెళ్ళాడు? తనని ఎలాగైనా ఆపాలి, లేకపోతే ఈ ఆవేశంలో తను ఏం చేస్తాడో తనకి కూడా అర్థం కాదు అని భయంగా వైష్ణవి వెంటనే విక్రమ్కి కాల్ చేస్తుంది. వైష్ణవి నుండి కాల్ రాగానే విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వైషు, ఏంటి చాలా బిజీగా ఉన్నట్టున్నావు, ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా ఫోన్ అటెండ్ చేయడం లేదు అని నవ్వుతూ అంటుంటే విక్కీ అని పిలిచిన వైష్ణవి పిలుపుకి విక్రమ్ సడన్గా కారు బ్రేక్ వేసి, వైషు are you okay, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని టెన్షన్గా అడుగుతాడు. విక్కీ ప్లీజ్ నువ్వెక్కడున్నా త్వరగా ఇంటికి రా, నాకు చాలా భయంగా ఉంది అని వైష్ణవి మాట్లాడుతుంటే విక్రమ్కి వైష్ణవి ఎందుకలా మాట్లాడుతుందో ఒక క్షణం కూడా అర్థం కాదు. నీకు ఏమీ కాలేదు కదా అని కంగారుగా అడుగుతాడు.
నో విక్కీ ప్లీజ్, నువ్వు వెంటనే ఇంటికి రా అని చెప్పి వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే, నేను ఫామ్ హౌస్కి దగ్గరలోనే ఉన్నాను, ఇంకొక ఫైవ్ మినిట్స్లో నీ దగ్గర ఉంటాను అని చెప్పి విక్రమ్ కాల్ కట్ చేసి స్పీడుగా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఏమైంది? వైషు ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు తనకి భయం వేస్తుంది? రామ్మూర్తి మళ్ళీ ఏమైనా చేశాడా? లేదు, నేను ఆల్రెడీ తన ప్రతి మూమెంట్ని తెలుసుకోవడం కోసం మనుషుల్ని పెట్టాను కదా. ఒకవేళ వాడు ఏమన్నా చేసినా కూడా నాకు వెంటనే సెక్యూరిటీ కాల్ చేసి చెప్పేవాళ్ళు. అందులోనూ అమృత పెళ్ళి రెండు రోజుల్లో పెట్టుకుని రామ్మూర్తి వైష్ణవి పైన ఎటువంటి ప్లాన్స్ వేయడు. మరి వైషు ఎందుకు ఏడుస్తుంది? మళ్ళీ విరాస్కి వైషుకి ఏదైనా గొడవ జరిగిందా? అసలు ఏమైంది అని విక్రమ్కి ఏమీ అర్థం కాక కారుని స్పీడుగా డ్రైవ్ చేస్తూ పదిహేను నిమిషాల్లో రావాల్సిన గమ్యాన్ని ఐదు నిమిషాల్లో చేరుకుని స్పీడుగా తన రూంలోకి వెళతాడు. అక్కడ వైష్ణవి కనిపించకపోయేసరికి ఇదేంటి వైషు ఎక్కడుంది అని మళ్ళీ తన రూమ్ నుండి బయటకు వచ్చి విరాస్ రూంలోకి వెళ్ళగానే అక్కడ వైష్ణవి కింద కూర్చుని ఉండడం చూసి స్పీడుగా విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి, వైషు ఏమైంది, ఎందుకిలా ఏడుస్తున్నావు అని అడగగానే వైష్ణవి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని, విక్కీ నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ మాట్లాడుతుంది. అసలు వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఉన్న వైష్ణవి ఇప్పుడు ఎందుకు ఏడుస్తుందో విక్రమ్కి అర్థం కాదు. వైష్ణవిని అలాగే తన రెండు చేతులతో బంధించి తన వెన్ను నిమురుతూ, వైషు ప్లీజ్ కామ్ డౌన్, నువ్వు ఏడుస్తూ ఉంటే నాకేమీ అర్థం కావడం లేదు, ప్లీజ్ వైషు ఏదో ఒకటి చెప్పు అని బాధగా అడుగుతాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ నుండి దూరం జరిగి, ప్లీజ్ నువ్వు త్వరగా వెళ్ళి విరాస్ని ఆపు, తను చాలా కోపంలో ఉన్నాడు, అలాగే చాలా ఆవేశంలో ఉన్నాడు, తను ఏం చేయబోతున్నాడో నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, వాట్, విరాస్ కోపంలో ఉండడమేంటి అని అర్థం కాక అడుగుతాడు విక్రమ్. మరి విక్రమ్ వస్తార గురించి తెలుసుకోగలుగుతాడా? విరాస్ వస్తార్ని కనిపెట్టగలుగుతాడా? నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ కోపం చూడ్డానికి రెడీగా ఉండండి. ఈ పార్ట్లో విరాస్ కోపాన్ని చూశారు కదా. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.